ఈరోజు మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి ఈ స్థలాన్ని గురించి ఈ స్కూల్లో నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి దీని పట్ల ఈ ప్రాంతాల పట్ల అవగాహన ఉన్నటువంటి ఈ స్థలాల పట్ల అవగాహన కాబట్టి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటికి సంబంధించి స్థానికులందరూ కలిసి అభివృద్ధి చేసుకోవాలి దేవాలయం ఉండాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు అది ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా సంక్రమించింది ఏ విధంగా అది ప్రభుత్వ భూమిగా ఉన్నది ఏ విధంగా అది పబ్లిక్ పర్పస్కి ఉపయోగించుకోవడానికి ఇచ్చారు అనేటువంటి దాని మీద పూర్తి డాక్యుమెంట్స్ ఉన్నాయి పాత తేదీతో ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి దానికి సంబంధించి ఇది మా భూమి అని చెప్పి చెప్పి దౌర్జన్యంగా అనేక సందర్భాలలో దానికి సంబంధించినటువంటి నిర్మాణాలు కూల్చివేస్తూ దేవస్థానం గోడలు కూల్చివేస్తుంటే పోలీసులు రావడం మొక్కుబడిగా తీసుకెళ్ళడం ఆ తర్వాత మరలా వదిలిపెట్టడం మరలా జేసీపీలో వచ్చి కొత్త కొత్త పగల కొట్టుకుంటూ తీవ్రకి వచ్చేటట్టు పూర్తిగా ఆక్రమించుకోవాలనేటువంటి ఆలోచన వచ్చింది నేను ఎస్పీ గారిని పోలీస్ అధికారులు అడిగేది పోలీసులు మిమ్మల్ని లెక్క చేయకుండా పబ్లిక్ పర్పస్లో ఉన్నటువంటి స్థలాలని నేరుగా ఆక్రమించి దేవస్థానం నిర్మించుకోవాలనేటువంటి భక్తుల కోరికలను పక్కన పెట్టి వాళ్ళ మనోభావాన్ని గాయపరిచేటువంటి విధంగా ఆ స్థలాన్ని మేము ఆక్రమించి తీరుతూ ఉన్నట్టుగా ప్రవర్తిస్తే ఈ ప్రాంతం పట్ల ఈ యొక్క స్థలం పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి సోమిరీట లాంటి వ్యక్తులు వాళ్ళకి వంత పాడితే ఈరోజు ప్రభుత్వ భూములకి దేవాలయాలకు సంబంధించి భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి భూములకే రక్షణ కొరువైతే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మనకు అరివేపల్లి నియోజకవర్గంలో ఈరోజు దేవుడి స్థానానికి సంబంధించి అంతకుముందు దేవాలయ భూములకి వచ్చేవారు కాదు ఈరోజు దేవాలయ భూములకు సంబంధించి ఎంత ప్రకారం వ్యవహరిస్తున్నారు ఇప్పటికే వీటికి సంబంధించి కోర్టులో పలు తీర్పులు వచ్చాయి ఆ తీర్పులు ఆధారంగా చూసినా ఎవరికి హక్కులు లేవు ఇది పబ్లిక్ పర్పస్కి ఉపయోగించుకోవాల్సినటువంటి భూమి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే దానికి సంబంధించినటువంటి దేవాలయం కట్టుకుంటాము అంటే ఆక్రమించే వాడిని వదిలిపెట్టి ఆక్రమించడానికి దౌర్జన్యం చేసేటువంటి వాళ్ళని వదిలిపెట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని బతులు తీసుకొని పోలీసులు ప్రేసు నమోదు చేయడం వాళ్ళని భయభ్రాంతులు చేయడం ఇవన్నీ సరైనటువంటి పద్ధతి విధానం కాదు మరలా ఈరోజు చెప్తున్నా ఇది పబ్లిక్ పర్పస్కు సంబంధించినటువంటి స్థలం ఎవరు ఎన్ని రకాలైనటువంటి కుట్రము కుతంత్రాలు పని దీనిని దక్కించుకోవాలనేటువంటి ఆలోచన చేసినా తప్పనిసరిగా మరలా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ స్థలం ఏదైతే ఉందో దీని మీద పూర్తి హక్కులు స్థానికంగా ఉండేటువంటి పబ్లిక్ పర్పస్కు ఉపయోగించుకునేటువంటి విధంగా అదేవిధంగా భవిష్యత్తులో చెల్లుబాటు అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తప్పనిసరిగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎవరైతే దేవాలయం నిర్మించుకోవాలనేటువంటి ఆలోచన చేసినటువంటి స్థానికులు కానీ భక్తులు కానీ వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించి వాళ్ళకి ఎక్కడ మనోవేదన కలగకుండా ఖచ్చితంగా ఈ స్థలాన్ని అనుకున్నటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కోరుకున్నటువంటి విధంగా దేవాలయ నిర్మాణానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం దానితో పాటు ఇప్పటికే పోలీసులు కూడా ఈ దృష్టికి తీసుకోవడం జరిగింది మీరు మొక్కుబడిగా తూతూ మాత్రంగా కేసులు పెట్టడం ఎవరో చెప్తే వాళ్ళని వదిలేయడం కాకుండా ఇది ఎవరికి సంబంధించినటువంటి స్థలం శాంతి భద్రతల సమస్య వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి విధంగా మీరు ప్రవర్తించొద్దు ఎవరు వచ్చినా సరే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట మా ప్రాణాలు పోయినా సరే ఇక్కడ నిర్మాణాలు సాగనివ్వం ఈ స్థలం అన్యాక్రాంతం కానివ్వం అన్నట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ స్థలానికి సంబంధించి ధన్యాక్రాంతం కావడానికి వీలు లేదు పబ్లిక్ పర్పస్ కేటాయించినటువంటి స్థలం ఇప్పటికే స్కూలుకు సంబంధించినటువంటి స్థలాన్ని ఆక్రమిస్తే దాని మీద మొక్కుబడిగా కేసు వదిలేశారు తప్ప ఆ స్కూలుకు సంబంధించి దాన్ని తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి ఆలోచన కానీ లేదా దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారని చెప్పిన పోలీసులు ప్రశ్నిస్తే పోలీసుల దగ్గర సమాధానం లేక నియనమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి తప్పనిసరిగా స్కూళ్ళకు సంబంధించినటువంటి స్థలం కానీ దేవాలయాలకు సంబంధించినటువంటి స్థలం కానీ ఏదైతే పబ్లిక్ పర్కర్స్ కోసం వినియోగించుకోవాలనేటువంటి ఆలోచన చేశారో స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు స్థానికుల యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళ నిర్ణయం మేరకు నడుచుకోవడం జరుగుతుంది కాబట్టి ఎవరు దీనిని ఎదిరించినా సరే మేము వాళ్ళకి అండగా నిలిచి పార్టీలకు అతీతంగా ఈరోజు వాళ్ళకి అండగా నిలిచి స్థానికుల యొక్క మనోభావాలను గౌరవించి దానితో పాటు ఇక్కడ దేవాలయ నిర్మాణానికి సహకరిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీసులు కూడా డిమాండ్ చేసేది ఎవరైతే దౌర్జన్యంగా వచ్చి భూములను ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుని నివారించండి నివారించకపోతే రాబోయేటువంటి రోజుల్లో కలిగేటువంటి శాంతి భద్రతలకు మీరే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తారు శుభమస్తు షాపింగ్ మాల్ లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ రెండు కార్లు ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రా ప్రతి రోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్ రెండు పండగలకు రెండు నిస్సాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం మేమింతే తగ్గించే అముతాం వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు సారీ మూడు రూపాయలు ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట రెండు డబల్ కార్డ్ బెడ్ షీట్స్ నాలుగు రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రెండు గర్ల్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడు జైపూర్ ఫ్లైర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది విచ్చయ్యండి శుభమస్తు షాపింగ్ మాల్ బిఆర్సి సెంటర్ నెల్లూరు